మిర్యాలగూడ సాగర్ రోడ్లో దావత్ బిర్యానీ హబ్ ప్రారంభించారు స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీ శంకర్ నాయక్. దావత్ బిర్యానీ నిర్వాహకులు ఆహ్వానం మేరకు బిర్యానీ హోటల్ను ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ కస్టమర్లకు నాణ్యమైన ఆహార పదార్థాలను అందించాలని నిర్వాహకులకు తెలిపారు. వ్యాపారం దినదిన అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ కొమ్ము శ్రీనివాస్, పట్టణ కాంగ్రెస్ నాయకులు ఆర్కే నాగలక్ష్మి, ప్రసాద్, శేఖర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి, హోటల్ నిర్వాహకులు బాజిరెడ్డి లక్ష్మి దంపతులు తదితరులు పాల్గొన్నారు.
అక్కడ పనిలో పెట్టుకుని వస్తారా? ఈయనే ఉన్నా, ఈయనే ఉన్నా.
కొంచెం కొంచెం.
లక్ష్మి బాజీ బాజీ దా ఇట్లా. బాజీ లక్ష్మి రారా. అది రా సీజర్ అన్న కట్ చేయండి. లోపల చికెన్ నాకు బాబాయ్ కట్ చేస్తాను.
సార్ చూడండి సార్, రెడీ రెడీ.
కూరగాయలు.
ప్రకాష్.
ఫోటోలు పంపలేదు బాబు, నమ్ముకుంటూ అమ్ముకుంటుండగా రావాలి రావాలి ఆడ పంపడా.
రైట్, ఇటు చూడండి. ఇటు చూడండి ఒకసారి.